హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్లో 126 గజాలలో G+1 plus pent house అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 2 కిలోమీటర్ దూరంలో ఉండే రాహుల్ గాంధీ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్ అనేది వచ్చిందండి. ఈ హౌస్ ఎలివేషన్ మరియు ఇంటీరియర్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇప్పుడు ఇది మనకి రోడ్ ఫేసింగ్ వెడల్పు 24 అడుగులండి. దీనికి లోతు వచ్చేసరికి 47 అడుగులండి. ఇది మొత్తంగా 126 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 80 లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.